రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అసాధ్యమైన కార్యాలు సాధ్యం చేసే గొప్ప దేవుడవు తండ్రి, ఉత్తమమైన దానిని అనుగ్రహించే దేవుడవు, ప్రార్థనలకు ప్రతిఫలమిచ్చు దేవుడవు, మీకు మొరపెట్టు వారి ఎడల కృపచూపు దేవుడవు, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో అద్భుతాలు చేసే దేవుడవు, అయ్యా నిన్ను ప్రేమించు వారికి మేలు చేసే దేవుడవు తండ్రి, సమస్తము బాగుగా జరిగించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలంగా సాగిలపడి మీకు మొరపెట్టడానికి, మిమ్మను వేడుకోవడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మిమ్మను స్తుతించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రవ్వా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. దయగలిగిన దేవా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మును దుఃఖపరిచినామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి. నీతిమంతులంగా మిమ్మును సేవించే వారిమిగా, మీ నామానికి మహిమకరంగా నమ్మకస్తులంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టాలను, శ్రమలను, శోధనలను, బాధలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి కష్టాలను బట్టి నలిగిపోయిన స్థితిలో ఉంటున్నారు. ఆపత్కాలమున కృంగిపోతున్నారు. శ్రమ వచ్చినప్పుడు పడిపోయిన వారిగా ఉంటున్నారు. అయ్యా, బలహీన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. అయ్యా, ఈ సమయాన ప్రతి బిడ్డ మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీకే మొరపెడుతుండగా, మిమ్మునే దిక్కుగా చేసుకొని మీ సహాయం కొరకు ఎదురుచూస్తుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. మిమ్మును ఆశ్రయించు వారిని మీరు విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా. నిన్ను నమ్మిన వారిని అశ్రద్ధ చేసే దేవుడో కాదు తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరికీ సహాయం చేసే దేవుడవు, వారి శ్రమల నుండి సంపూర్ణంగా రక్షించే దేవుడవు. అయ్యా, మా దాగుచోటుగా మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు శ్రమలలో తోడయుండే దేవుడు తండ్రి. కష్టాల నుంచి విడిపించి గొప్ప చేసే దేవుడవు, అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధిపరిచే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల కుటుంబాలను, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, వారికి కలిగిన సమస్తమును మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ఆర్థిక సమస్యలతో కృంగిపోతున్నారు దేవా, అప్పుల పాలవుతున్నారు ప్రభా. వచ్చిన సంపాదనంతా వృధాగా ఖర్చవుతుందని ఎంతో బాధపడుతున్నారు తండ్రి. ఎంత కష్టపడినా వారు చేసే పనిలో అభివృద్ధి లేదని, ఎంత ప్రయాసపడినప్పటికీ వారి వ్యాపారంలో వృద్ధి కలగడం లేదని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, కన్నీటి పర్యాంతమవుతుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. మీ మార్గాలను తెరవండి దేవా. బిడ్డల్ని అద్భుతంగా దీవించమని, అయ్యా వారు చేసే ప్రతి పనిని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు శ్రమ పడే వారిగా ఉంటున్నారు, ఇరుకున పడుతున్నారు. ఎంతో మంది ప్రియులు అపాయాలలో చిక్కుకుంటున్నారు, ఎలాంటి సహాయం లేని వారిగా ఉంటున్నారు. శత్రువులను బట్టి, పగవారిని బట్టి తరుమబడే స్థితిలో ఉంటున్నారు దేవా. దిక్కులేని బిడ్డలను, నశించిపోతున్న వారందరినీ ఈ రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కీడు చెయ్యు వారి చేతిలో నుంచి నీ బిడ్డల్ని రక్షించండి తండ్రి. ఆటంకాలు కలిగించే వారి నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ఈనాడు లోకంలో పాపంలో బ్రతికే వారిని కూడా మీరు దృష్టించండి దేవా. సంపూర్ణంగా వారి పాప స్థితి నుంచి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయం భక్తి కలిగి మీ హృదయానుసారులుగా జీవించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డల పట్ల న్యాయం జరిగించండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు హెచ్చించండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా అంధకారంలో జీవించే వారిని, బానిసత్వంలో బ్రతికే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అన్యులుగా మిమ్మల్ని ఎరగని స్థితిలో ఉంటున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దుష్టత్వంతో బ్రతికే వారిని, భక్తిహీనులుగా నడుచుకుంటున్న వారిని, అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి చదువులలో, ఉద్యోగాలలో తోడై ఉండండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి తండ్రి.
అయ్యా, వారు ఎదుర్కొనే సమస్యలను, కష్టాలను, శోధనలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ప్రతి దినము ఉద్యోగాలకు మరి రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆడబిడ్డలకు రక్షణను అనుగ్రహించండి దేవా. ఆడబిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఏర్పాటు చెయ్యండి ప్రవ్వా. ఈనాడు తల్లిదండ్రుల బాధలను మీరు తీర్చండి తండ్రి. పిల్లల విషయమై తల్లిదండ్రులు ఎంతో ఆందోళన చెందుతుండగా మీరే వారికి సహాయం దయచేయమని, తోడయుండి గొప్ప సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దినము స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు సంరక్షించండి, కాపాడండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపచూపు దేవుడవు. ఎందరైతే ఉద్యోగ స్థలంలో రకరకాల నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారో, వ్యతిరేకతల గుండా వెళ్తున్నారో, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్నారో, పని భారాన్ని కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా. నిందలను, అవమానాలను దూరపరచండి. ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు మీకు ప్రార్థించి మిమ్మును ఆశ్రయించి మీ యొద్ద నుండి శ్రేష్టమైనవి పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ సమయాన ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. దినములు మాసములు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి తండ్రి. అయ్యా, మీరే మా పక్షమున కార్యమును నూతనంగా జరిగించండి దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు మాకు కొరతలుగా, అక్కరలుగా ఏవైతే ఉంటున్నాయో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే రకరకాల భయాల మధ్య బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు ధైర్యపరచండి దేవా. వారితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడై ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా.
అయ్యా, నీ బిడ్డలైన వారందరూ ఎందరైతే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, అక్కర, కొరత సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో శత్రువుల చేతిలో నుంచి బిడ్డల్ని కాపాడండి, అపవాది ఉరి నుంచి రక్షించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.